సార్ ఒక నిమిషం, డాక్టర్ రమణ్ రావు ఇంకా ఆయన కొడుకు గురించి మీకు ఏదైనా తెలుసా సార్?
సార్, డాక్టర్ రమణ్ రావు చాలా మంచివాళ్ళు సార్. కానీ ఆ అబ్బాయి గురించి నాకేం తెలియదు సార్.
వాళ్ళ తండ్రి కొడుకులు చాలా క్లోజ్గా ఉంటారు. ఆ కుర్రాడికి వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం.
వాళ్ళింట్లో వేరెవరైనా ఉంటున్నారా?
వాళ్ళ ఇంటికి ఒక అమ్మాయి అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది.
అదుగో అక్కడున్నది ఆర్యన్ ఇల్లే కదా?
అవును మేడం.
ఆ అబ్బాయి గురించి మీకు ఏదైనా తెలుసా?
ఆయన ఎప్పుడూ బిజీగా ఉంటారు మేడం.
ఆహా.
అతన్ని చూడడం రేర్ మేడం.
ఆయన బాగా డౌన్ టు ఎర్త్ పర్సన్ కూడా.
అతనితో పాటు ఒక లేడీ ఉంటుంది మేడం. తన గురించి నాకు పెద్దగా తెలియదు.
ఎవరా లేడీ?
మోస్ట్లీ తన గర్ల్ ఫ్రెండ్ అనుకుంటాను.
సార్, మీరు చెప్పినట్టు రమణ్ రావు ఇంకా ఆయన కొడుకు గురించి విచారించినప్పుడు వాళ్ళ గురించి అందరూ పాజిటివ్ ఒపీనియన్సే చెప్పారు సార్.
అండ్ ఆర్యన్ కూడా మంచివాడనే చెప్తున్నారు. ఇంకా రమణారావు గురించి కూడా అడిగాను. వాళ్ళ అబ్బాయి తన పైన చాలా పొసెసివ్నెస్ గా ఉన్నాడంట. పదే పదే ఒక లేడీ వాళ్ళ ఇంటికి వస్తున్నారని పక్క వాళ్ళు చెప్పారు సార్. బట్ ఆ లేడీ ఎవరో ఎవరికీ తెలీదు సార్.
సరే, సీసీటీవీ ఫుటేజ్ ఏదైనా చెక్ చేశారా?
ఎస్ సార్, చెక్ చేశాం. బట్ కానీ ఆ లేడీ గురించి ఏం తెలియలేదు సార్.
సార్, డాక్టర్ హర్షవర్ధన్ ఇంకా రమణ్ రావు వీళ్ళిద్దరూ కలిసి తీసుకున్న ఫోటోలు ఒక 30 నుండి 35 వరకు ఉంటాయి సార్. అందులో మెడికల్ క్యాంప్ ఫోటోసే ఒక 20 ఉంటాయి సార్.
ఓ, వీళ్ళు ఇన్ని మెడికల్ క్యాంప్స్ చేశారా?
Yes sir.
ఇలా చూడండి, డాక్టర్ హర్షవర్ధన్ చనిపోయిన చోట టైగర్ దొరికింది. ఇప్పుడు టైగర్ గురించి ఆలోచించాలంటే అది జూలో ఉంటుంది, లేకపోతే అడవిలో ఉంటుంది. పాయల్ మర్డర్ అయిన చోట ఒక శంకు ఉంది. శంకు జనరల్గా బీచ్లోనే దొరుకుతుంది. బీచ్లో రమణరావు చనిపోయిన చోట గ్లాస్ దొరికింది. అలా అయితే నెక్స్ట్ మర్డర్?